అహంకారము, కోపము. మనిషి కోపం లేని మనిషి ఉన్నాడు ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ వచ్చిన మంది ఇంతమంది వచ్చారు కదా, ఒక్కరు దొరికితే బాగుండే భక్తుడు నాకు. ఎవరాళ్ళు? కోపం లేనివాడు ఉన్నారా? ఉంటే చేయలేపండి. ఎవరు లేరు కోపం లేని వాళ్ళు. అది ఎంట పెట్టుకొని తిరుగుతున్నారు కదా. కోపం అన్నది కొరివి లాంటిదిరా, నిన్ను అంటు పెడుతుంది తెలుసుకోమురా అన్నాడు. కోపం కొరివి అంటే కొరకాసు లాంటిది అంటే నిన్నే అంటు పెడుతుంది ముందుగా, అది పక్కవాడిని కాదు, అటువంటిదనమాట. కోపము చాలా చెడ్డది. పక్కవాడు శత్రువు కాదు నీకు, పాలివాడు శత్రువు కాదు నీకు. ఎవరి శత్రువు మొట్టమొదలు? కోపమే శత్రువు. నీ లోపట ఉన్న కోపమే నీకు శత్రువు. ఎవరు శత్రువు లేని లేరు భూమి మీద. నీ లోపట ఉన్నటువంటి కోపమే నీకు శత్రువు అని గుర్తు పెట్టుకో. నీలో కోపం చంపుకున్నప్పుడు ఈ ప్రపంచంలోనే శత్రువు లేడు నీకు, అంతా నీ మిత్రులే అని గుర్తుపెట్టుకో. కోపాన్ని కొద్ది కొద్దిగా తరిగించే పని చేసుకోండి. తరుగుతుందా? ఉప్పు కారం తింటాం, ఏడ తరుగుతుందా మనకు? కారం కామం వేస్తుంది, ఉప్పు క్రోధం వేస్తుంది. కామ క్రోధాలు నిలిచిపోతాయి. తినేదే ఉప్పు కారం తోటి కదా, అది ఉరుకులు ఆడిపిస్తుంది, ఏమేమో చేస్తుంది. కాబట్టి కామ క్రోధాలను అరికట్టుకోండి, ఆనందంగా జీవించేది నేర్చుకోండి, మద్య మాంసాలు మానుకోండి, తల్లిదండ్రికి సేవ చేయండి. తల్లి తండ్రిని మించిన దేవుడు ఎక్కడైనా ఉన్నాడా? ఉన్నాడంటే చెప్పండి, నేను కూడా చూసేస్తాను. పన్నెండు జ్యోతిర్లింగాలు పోయి వచ్చినాను, ఎక్కడ కనిపించలేడు నాకు. మానస సరోవరం రెండు సార్లు పోయి వచ్చాను, కనవాళ్ళు లేడు. హిమ హిమగిరి అంతా తిరిగి వచ్చాను, ఎక్కడ కనవాళ్ళు లేడు. కాబట్టి ఎవరు తల్లిదండ్రి? అంతా తిరగదిక్కే శరీరం ఇచ్చిన వాళ్ళు ఎవరు? మాతృ పితృ. వాళ్ళు శరీరం ఇస్తేనే, నా యొక్క కన్న తల్లి శరీరం ఇస్తేనే మీకు ఇలా కనబడుతుంది, ఇంతమందికి సేవ చేస్తున్నా కదా. వాళ్ళే ఈ జన్మనీయకపోతే ఏం చేసేవాని? కనుక తల్లి తండ్రిని మించిన దైవం ప్రపంచంలో వెతికి చూసినా దొరకదు. తల్లి తండ్రిని దూషించి తీర్థయాత్రలు తిరిగిన వారికి ఎప్పుడు కష్టమే అని గుర్తుపెట్టుకో. ఎన్నడు కష్టమే, ఎక్కడ బాగుపడాడు. తల్లి తండ్రిని చూపుతుంది. ఫస్ట్ అమ్మను గుర్తుపడతాడు, అమ్మను పాలధారనిస్తుంది కనుక తల్లి తండ్రిని గుర్తుపడతాడు. ముందు బాబు ఎవరిని? తల్లిని గుర్తుపడతాడు. తల్లిని గుర్తుపట్టినాక తల్లి తండ్రిని చూపిస్తుంది, మీ నాన్నగారు వచ్చిరని. నాన్నగారు స్కూల్ వరకు గురువుని చూపిస్తాడు, బాట వరకు పట్టుకుపోయి చదువుకోబిడ్డ అని. గురువు జీవితం మొత్తం స్వర్గం వరకు మెట్ల వరకు చూపిస్తాడు పూరా. తల్లి తండ్రి గురువు ముగ్గురే అవసరం జీవితానికి, నాలుగో వాడు అవసరం లేదని గుర్తుపెట్టుకో.
తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురు ఆశీస్సులు కరెక్ట్ ఉంటే ఇక నాలుగో వాడు ఎందుకయ్యా? ఇంకా పొట్ట, బట్ట, నీడ మూడు అవసరమా? తల్లి, తండ్రి, గురువు, పొట్ట, బట్ట, నీడ, ఈ మూడు దొరుకుతాయి అలా ఆశీస్సులతోటి చాలు. చూడంగానే యవ్వనము, పసితనం వస్తుంది, వయసుతనం వస్తుంది, ముసలితనం వస్తుంది, నల్లెంటిక తెల్లగా అవుతాయి, ఉన్న పనులు ఊడిపోతాయి, ముసలితనం వచ్చి వెళ్ళిపోమా కాదా? అంతే జరుగుతుంది. కాబట్టి బ్రతికిన నాలుగు రోజులు ఆనందంగా బ్రతకాలంటే తల్లిదండ్రి దీవెన పొందండి నాయన. మొట్టమొదటి తల్లిదండ్రి, గురువు, ముగ్గురు దీవెన పొందితే చాలు, ముక్తికి మార్గమే లభిస్తుందని గుర్తుపెట్టుకోండి.